సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో ప్రారంభం దిగుమతి అవుతున్నటువంటి బియ్యం మీద సుంకాలు విధించడానికి డొనాల్డ్ ట్రంప్ సంకేతాలు ఇచ్చినట్టుగా సమాచారం అందుతోంది వైపు మనం ఆక్వ రంగంది చూసాము ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి బట్టల దగ్గర నుంచి అపరల్ ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు సడన్ గా బియ్యం మీద డైరీ ప్రొడక్ట్స్ అన్నీ అయిపోయాయి ఇప్పుడేంటి బియ్యం మీద పడ్డారు కెనడా మీద ఇంకా చాలా రాష్ట్రాల మీద కూడా నేను ఇట్లాంటి టారీస్ పెడతా ఉన్నాను మనం కంటే అర్థం చేసుకోవాలంటే యూఎస్ ఎప్పుడు ఎలక్షన్ ఇయర్ వచ్చి అండ్ ట్రంప్కి అన్నిటికంటే పెద్ద కాన్స్టిట్యున్సీ ఫార్మర్స్ మందగానే ఈ సబ్సిడీతో ఇట్లాంటి ఒక స్టేట్మెంట్ చేస్తే అమెరికాలో ఉన్న ఫార్మర్స్ అందరూ హ్యాపీ అయిపోతారు అనుకుంటున్నాను కానీ రైస్ ఎక్స్పోర్ట్స్ చూస్తే మనకు అసలు ఏ ఇంపాక్ట్ రాదు ఇప్పుడు అరవై శాతం ఆల్రెడీ టారిఫ్స్ ఉన్నాయి మనకు ఇంకెంత వేస్తారు టారిఫ్ దీంట్లో అన్నిటికంటే కృషిలు అంటే ట్రంప్ పాసిబుల్ తెలియకపో మనం కాదు నెంబర్ వన్ బాస్మతి సప్లయర్ యుఎస్ మనం నాలుగో స్థానంలో ఉన్నాం బట్ సడన్గా టారిఫ్లు కావచ్చు లేకపోతే శాంక్షన్స్ బియ్యం మీద ఒక కంట్రోల్ చెయ్యాలి అనేది ఈ మాట ఎందుకని వస్తుంది సో అటు రష్యాని ఏమనలేక ఇటు మనల్ని అనలేక రైతులను అనాలని చూస్తున్నారా పాలిటిక్స్ యుఎస్ పాలిటిక్స్ నేను చెప్పాను అక్కడ కూడా మనలాగా మన అగ్రికల్చర్లో అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఏంటంటే మన దగ్గర టెక్నాలజీ చాలా తక్కువ అక్కడక్కడ ట్రాక్టర్స్ వాడుతున్నాం అక్కడక్కడ థ్రెషర్స్ వాడుతున్నాం కానీ నమస్తే నేను కవిత వెల్కమ్ టు డ్రీమ్ న్యూస్ అండ్ నిజాలు భారతదేశం నుంచి చౌకగా బియ్యాన్ని అమెరికాలో డంప్ చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి రైతుల ప్రయోజనాలు దెబ్బతింటున్నాయి కాబట్టి దిగుమతి అవుతున్నటువంటి బియ్యం మీద సుంకాలు విధించడానికి డొనాల్డ్ ట్రంప్ సంకేతాలు ఇచ్చినట్టుగా సమాచారం అందుతోంది యాక్చువల్గా డిసెంబర్ పది నుంచి కీలకమైనటువంటి వాణిజ్య ఒప్పందాల మీద చర్చలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బియ్యం మీద టారిఫ్కి సంబంధించి ఎందుకు మాట్లాడుతున్నారు మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సురేష్ కొచ్చతిల్ గారు సార్ నమస్కారం సార్ ఒకవైపు మనం ఆక్వారంగి చూసాము ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి బట్టల దగ్గర నుంచి అపరల్ ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు సడన్గా బియ్యం మీద డైరీ ప్రొడక్ట్స్ అన్నీ అయిపోయాయి ఇప్పుడేంటి బియ్యం మీద పడ్డారు యాక్చువల్లీ ట్రంప్కి ఇది బ్రీఫ్ చేసిన వాళ్ళకి తప్పు ఇది ఎందుకంటే మన మీద ఒక్కరే కాదు అక్కడ అదే కాన్ఫరెన్స్లో అదే మీటింగ్లో అంటే ఆఫ్ ద రిమార్క్స్ కూర్చున్న టేబుల్ నుంచి మాట్లాడుతుంటూ కెనడా మీద ఇంకా చాలా రాష్ట్రాల మీద కూడా నేను ఇట్లాంటి ఫారీస్ పెడతా ఉన్నారు మనం ఒకటి అర్థం చేసుకోవాలంటే యూఎస్లో ఎప్పుడు ఎలక్షన్ ఇయర్ వచ్చింది అంటే మిడ్ టర్మ్ ఎలక్షన్స్ వస్తుంది అండ్ ట్రంప్కి అన్నిటికంటే పెద్ద కాన్స్టిట్యువెన్సీ ఫార్మర్స్ మన లాగానే అక్కడ కూడా అక్కడ పాలిటిక్స్ ఉంది అక్కడ సబ్సిడీ ఉంది సో కొత్తగా ఒక సబ్సిడీ ఇస్తున్నారు ఐ థింక్ ఇట్స్ ప్ర టూ హండ్రెడ్ ట్వెల్వ్ మిలియన్ డాలర్స్ అనుకుంటాను ఈ సబ్సిడీ ఇవ్వగానే ఈ సబ్సిడీతో ఇట్లాంటి ఒక స్టేట్మెంట్ చేస్తే అమెరికాలో ఉన్న ఫార్మర్స్ అందరూ హ్యాపీ అయిపోతారు అనుకుంటున్నాను ట్రంప్ కానీ ఇది మన రైస్ ఎక్స్పోర్ట్స్ చూస్తే మనకు అసలు ఏ ఇంపాక్ట్ రాదు ఆల్రెడీ మనకి మన బియ్యం మీద ముందే పది శాతం ఉండే టారిఫ్ బిఫోర్ టారిఫ్ టారిఫ్ వేసినప్పుడే దాని తర్వాత యాభై శాతం వచ్చింది అప్పుడు అరవై శాతం ఆల్రెడీ టారిఫ్స్ ఉంది మన ఇంకెంత వేస్తారు టారిఫ్ దీంట్లో అన్నిటికంటే క్రూషలు అంటే ట్రంప్కి పాసిబుల్ తెలియకపోవచ్చు మన దగ్గర నుంచి లాస్ట్ ఇయర్ రెండు వందల ముప్పై రెండు మిలియన్ అనుకుంటాను అప్రాక్సిమేట్లీ మరితో బాస్మతి రైస్ ఎక్స్పోర్ట్ చేసాం మనం యుఎస్కి అక్కడ ఉన్న ఇండియన్ డయాస్పోరా కోసం మెయిన్లీ బిర్యానీ దాన్ని తయారు చేసే దాంట్లో అంతా బాస్మతి పనికి వస్తుంది అది పాకిస్తాన్ బంగ్లాదేశ్ మిగతా రాష్ట్రాలు ఏమైనా అరేబియన్స్ అక్కడ ఉన్నవాళ్ళు యుఎస్లో ఇది రైస్ కొంటారు బాస్మతి రైస్ అక్కడ కూడా భారతదేశం ఫోర్త్ పొజిషన్ ఉంది మనం కాదు నంబర్ వన్ బాస్మతి సప్లయర్ యుఎస్ మనం నాలుగో స్థానంలో ఉన్నాం అటాక్ చేయాల్సింది ఎవరినండి ఫస్ట్ ఫస్ట్ నెంబర్ వన్ ఎవరున్నా వాళ్ళు అటాక్ చేయాలి రైస్ ఎక్స్పోర్ట్స్ యూజువలీ పాకిస్తాన్ నుంచి కొంచెం బాస్మతి వెళ్తుంది అంత క్వాలిటీ బాగాలేదు థాయిలాండ్ వియత్నాం వెరీ గుడ్ క్వాలిటీ రైస్ దాని తర్వాత మూడో కంట్రీ నాలుగోది ఇండియా వస్తుంది అన్నమాట ఈ బాస్మతి రైస్ ఆల్రెడీ అరవై శాతం డ్యూటీలో కొనేసుకుంటున్నారు అమెరికన్ కన్జ్యూమర్స్ వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు ఎందుకంటే ఇండియన్ లాంగ్ రెయిన్ రైస్కి బాస్మతి మన దగ్గర బిర్యానీ తయారు చేసిన రైస్కి ఇక్వేలంటే ఎక్కడ లేదు సో మన మీద వస్తుందండి భారం రాదు చాలా తక్కువ టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫోర్ మిలియన్ ఆల్రెడీ మన ఎక్స్పోర్ట్ దానికన్నా మనకన్నా ఐదో మేబీ యూనో వన్ బిలియన్ కూడా ఎవరో ఇంకో ఎవరో ఎక్స్పోర్ట్ ఉండొచ్చు థాయిలాండ్ ఉండొచ్చు వియట్నాం ఉండొచ్చు సో వీ నీ నాట్ వరీ అబౌట్ ఇట్ అట్ ఆల్ మనకన్నా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఇండియన్ రైస్ ఎక్స్పోర్ట్ చాలా డైవర్సిఫైడ్ ఉన్నారు లోకంలో ఇన్ఫ్యాక్ట్ మొత్తం రైస్ ఎక్స్పోర్ట్స్ యుఎస్కే వెళ్తుంది మనది నాలుగు శాతమే మన టోటల్ రైస్ ఎక్స్పోర్ట్స్ ఆల్ ఓవర్ ద వరల్డ్ మనం పంపిస్తుందా నాలుగు శాతమే యూఎస్కే యూఎస్కి వెళ్తాం మనం ఈ నీ నాట్ వరీ అబౌట్ పెద్ద ఫిగర్ ఏం కాదు ఆల్రెడీ డైవర్సిఫైడ్ ఇన్ఫాక్ట్ ఇవాళ పొద్దున ఈ స్టేట్మెంట్ వచ్చిన తర్వాత ఇండియన్ స్వైప్ నుంచి రైస్ గ్రోస్ ఫెడరేషన్ వాళ్ళందరూ ఈ స్టేట్మెంట్ ఇచ్చారు మనకు అసలు ఏ టెన్షన్ లేదు ఎందుకంటే మేము ఇక్కడ కాకుండా ఇంకా ప్లేస్లో అమ్ముకుంటాం ఎందుకంటే కొనడానికి మార్కెట్ రెడీ ఉన్నాయి అంటే కన్జ్యూమర్ రెడీగా ఉన్నారు ఆల్రెడీ అమెరికన్ కన్స్యూమర్స్ ఏడుస్తున్నారు బాస్మతి రైస్ పెరిగిందని చెప్పి ఎందుకు టారిఫ్ వేశారు మనకేం లాస్ లేదు వాళ్ళకి ఎక్కువ వాళ్ళకి చాయిస్ లేదు ఇంకా బిర్యానీ తయారు చేయాలంటే నార్మల్ రైస్తో చేయలేరు దీనికి ఇక్వలెంట్గా అమెరికాలో కూడా ఏం లేదు సరే అమెరికాలో బాస్మతి తయారు చేస్తున్నారంటే ఇంకోటి చెప్పవచ్చు అదే కదా ట్రంప్ చెప్తున్నాయి అంటే అమెరికాలో మా దగ్గర ఉన్న రైస్ని మీరు తెచ్చి రైస్ వేస్తున్నారు మా వాళ్ళు అమ్మలేకపోతున్నారు డంప్ చేసేస్తారు డంప్ చేసేస్తున్నారు కానీ మీ దగ్గర బాస్మతి లేనప్పుడు బాస్మతి ఎక్కడి నుంచి వస్తుందండి మీ బాస్మతి వస్తే మీకు ప్రాబ్లం ఏంటి అది అన్నమాట రెండవది నాన్ బాస్మతి రైస్ నార్మల్ మన సోనా మసూరి లాంటి రైస్లో భారతదేశం నుంచి లాస్ట్ ఇయర్ వెళ్ళింది ఐ థింక్ అప్రాక్సిమేట్లీ ఒక ఇరవై నాలుగు ముప్పై నాలుగు మిలియన్ డాలర్స్ అంతే నథింగ్ మచ్ మన అమెరికా లిస్ట్లో రైస్ డంప్ చేస్తున్న అని చెప్తున్న స్టేట్స్ మొత్తం కంట్రీస్ అన్ని రైస్ అమెరికా ఎక్స్పోర్ట్ చేస్తున్న రైస్లో మనం ఇరవై నాలుగో స్థానంలో ఉన్నాం ట్వంటీ ఫోర్త్ పొజిషన్ అంటే మనకన్నా పైనకి ఇరవై మూడు నేషన్స్ ఉన్నారు అమెరికాలో రైస్ ఎక్స్ ఇచ్చి ఇంపోర్ట్ చేస్తాం అమెరికాలో ఎక్స్పోర్ట్ చేస్తున్నా సో మనం ఎక్కడ నుంచి వచ్చాం ఇండియా ఎక్కడి నుంచి వచ్చింది దాంట్లో చాలా మినిస్క్యూల్ క్వాంటిటీ అది కూడా మనం ఈజీగా డైవర్సిఫై చేసుకోవచ్చు మన బిగ్గెస్ట్ బాస్మతి మార్కెట్ మనది ఒకటి మన దేశంలోనే రెండవది గల్ఫ్ స్టేట్స్లో అక్కడ ఇండియన్ డయాస్పోరా ఉన్నారు అది కాకుండా వాళ్ళ బిర్యానీ కోసం కూడా మన బాస్మతి రైస్ వాడతాం సో అమెరికన్ రైస్ ఎక్స్పోర్ట్స్ బ్యాన్తో మనకి టారిఫ్ ఎంత పెట్టినా కానీ ఏం ప్రాబ్లం లేదు ఆల్రెడీ అరవై శాతం టారిఫ్లోనే మనం అమ్ముకుంటున్నాం యుఎస్లో ఏ ప్రాబ్లం లేకుండా రేపు అది కూడా కాదంటే మనం ఇంకెక్కడ మార్కెట్ చూసుకుంటే మనకు ఆల్రెడీ అవైలబిలిటీ ఉంది రెడీగా మార్కెట్ ఉంది అనమాట దానికోసం ఏ టెన్షన్ లేదు మనకి ట్రంప్కి ఎవరో బ్రీఫ్ వేస్తున్నారు ఆయనకే పెద్ద తప్పు ఎందుకంటే అర్థం చేసుకుంటున్నారు వాట్ ఈస్ డంపింగ్ డంపింగ్ ఈజ్ బిలో ద కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అంటే ఇప్పుడు స్టై చైనా స్టీల్ తీసుకొచ్చి ఇండియాలో డంప్ చేస్తారు వాళ్ళ ప్రొడక్షన్ కాస్ట్ కన్నా తక్కువ కాస్ట్లో తీసుకొచ్చి మన దగ్గర డంప్ ఎందుకు చేస్తున్నాం అంటే మన మార్కెట్ని మొత్తం ఫినిష్ చేయడానికి సపోజ్ వీల్ టేక్ అ కాస్ట్ వన్ హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ పర్ టన్ అని పెట్టుకుందాం జస్ట్ అ ఫిగర్ ఆఫ్ ఎట్ ఫిగర్ వన్ హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ ప్రొడక్షన్ కాస్ట్ ఉంటే మన దగ్గర సెవెంటీ ఫైవ్ థౌసండ్ డాలర్స్కి తీసుకొచ్చి ఇక్కడ పడేస్తున్నారు దట్ ఈస్ డంపింగ్ మనం కూడా చైనా వ్యతిరేకంగా చాలా మటుకు స్టీల్ అది కాకుండా సోలార్ ప్యానల్స్ దీని మీద చాలా మటుకు మనం యాంటీ డంపింగ్ డ్యూటీస్ పెట్టాం చైనా వ్యతిరేక ఇప్పుడు చాలా సంవత్సరాలు నడుస్తుంది దాని తర్వాతనే మన లోకల్ మార్కెట్ డెవలప్ అయింది మన దగ్గర ఉన్న టాటా స్టీల్ కానివ్వండి వైజాగ్ స్టీల్ కానివ్వండి ఇస్పాత్ వీళ్ళందరూ వాళ్ళ ప్రొడక్షన్ పెంచుకున్నారు మన ప్రొడక్షన్ కాస్ట్ ఎప్పుడు హై ఉంటుంది చైనాకన్నా ఎందుకంటే ఒకటి మన సిస్టమ్స్ ఎనఫిషియంట్ మన స్టీల్ ప్లాంట్స్ అంత పాత టెక్నాలజీ మీద నడుస్తుంది స్టీల్ పక్కన పెడితే మనం యుఎస్కి ప్రాబ్లం ఏంటంటే యుఎస్లో ఒకటి సోయాబీన్ క్రైసిస్ నడుస్తుంది సోయాబీన్ అన్నిటికంటే పెద్ద బయర్ చైనా చైనా అప్పుడు చైనా కొంటున్న ఒరిజినల్ క్వాంటిటీ లాస్ట్ ఇయర్ దానికన్నా ముందున్న సంవత్సరం కొనే క్వాంటిటీ కన్నా ఓన్లీ ఇరవై ఐదు శాతం కొంటున్నారు అంటే ఒక ఎగ్జాంపుల్లో వంద కిలోలు కొంటుండే ముందు ఈ సంవత్సరం ఇరవై ఐదు కిలోలే కొన్నారు సో అక్కడ అమెరికన్ కన్జ్యూమర్ పెద్ద ఓట్ బ్యాంక్ అక్కడ ఫార్మర్ మనలాగానే వాళ్ళు ఇప్పుడు ఓట్ చేయబోతున్నారు మిడ్ టర్మ్ ఎలక్షన్స్లో ఇది బియ్యం సోయాబీన్ ఇదంతా క్రైసిస్ వాళ్ళకు ఉంది అమెరికాకి మళ్ళీ అదే ప్రాబ్లం ప్లంబర్ మోర్ దాన్ ద ట్యాప్ కాస్ట్ అక్కడ ప్రొడక్షన్ కాస్ట్ ఇస్ వెరీ హై చాలా హై ఉంది అక్కడ మెకనైజేషన్ ఉండి కూడా మన దగ్గర అదే మెకనైజేషన్ తీసుకొస్తే భారతదేశంలో మన కాస్ట్ ప్రొడక్షన్ చాలా తగ్గుతుంది కానీ మన దగ్గర సర్ప్లస్ మ్యాన్ పవర్ ఉన్నారు మన దగ్గర ఊర్లలో కానీ పొలాలు వెళ్ళి పనిచేయడానికి చాలా మంచి వాళ్ళ దగ్గర లేరు మెక్సికో నుంచి చాలామంది వచ్చి ఇల్లీగల్గా పనిచేస్తుండే అక్కడ వాళ్ళు కూడా ఈ సంవత్సరం లేరు అక్కడ ఇన్ఫాక్ట్ చాలా చోట్లలో స్ట్రాబెరీస్ విచ్ ఇస్ పెరిషబుల్ ప్రోడక్ట్ అది స్పాయిల్ అయిపోయడానికి ఎవరు లేరు అంట మెక్సికన్స్ అందరూ వెళ్ళిపోయారు పారిపోయారు ట్రంప్ ఇట్లా ట్యారిఫ్ ట్యారిఫ్ పెట్టారు దాని తర్వాత వాళ్ళ మీద ఎగ్జిట్ ఫార్మాలిటీస్ పెట్టిన తర్వాత అందరూ పారిపోయారు అక్కడి నుంచి సో భారతదేశం నుంచి ఈ ఆయన చెప్పిన ఫిగర్స్ ఆయనకి అర్థం కాలేదు బహుశా మన వాళ్ళు కూడా ప్లేఅప్ చేశారు ఎందుకంటే అదే ప్రస్ అదే బ్రీఫింగ్లో కెనడా గురించి మిగతా రాష్ట్రాల గురించి కూడా చెప్పారు ఆయన మనం ఒకటి అగైన్ రిపీటింగ్ ఫోర్త్ పొజిషన్ బాస్మతి ఎక్స్పోర్ట్స్లో మన యూఎస్కి అంటే మనకన్నా మూడు కంట్రీస్ పైన ఉన్నాయన్నమాట మనకన్నా ఎక్కువ మనం టోటల్ ఎక్స్పోర్ట్స్ యూఎస్కి రెండు వందల ఇరవై నాలుగు మిలియన్ డాలర్స్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఫైనాన్షియల్ ఇయర్ నాన్ బాస్మతి రైస్ ఓన్లీ ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు మిలియన్ డాలర్లు అంతే ఆరు యాభై నాలుగు అనుకుంటారు ఐ డోంట్ రోమ్ ద ఎగ్జాక్ట్ సమ్వేర్ ఇన్ దట్ రేంజ్ నథింగ్ బట్ వెరీ ఇన్సిగ్నిఫికెంట్ ఇది వీ నీ నాట్ వరీ మీకు అక్కడ కూడా మనం ఇరవై నాలుగు స్థానాల్లో ఉన్నాం సో వీఆర్ ఎక్స్పోర్టింగ్ మోర్ రైస్ టు అదర్ పార్ట్స్ ఆఫ్ ద వరల్డ్ మనం యూఎస్కి చాలా తక్కువ మిగతా ఎందుకంటే ఒకటి కాస్ట్ ఆఫ్ డిస్టెన్స్ ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ చేయడంలో మనకి వెస్ట్ ఏషియాలో అమ్మడం ఈజీగా ఉంటుంది ఇక్కడ గల్ఫ్ కంట్రీస్కి అంతా అమ్మడం ఈజీగా ఉంటుంది అక్కడ మెయిన్లీ డిమాండ్ బాస్మతి ఉంటుంది అండ్ కోర్స్ సోనా ఎందుకంటే చాలామంది పెద్ద ఇండియన్ ఎక్స్పాట్రేట్ కమ్యూనిటీ ఉన్నారు వాళ్ళు వాళ్ళ మన ఇండియా నుంచి వచ్చే బియ్యం అంటే అదే కొనుక్కుంటారు వాళ్ళు వారికి ట్రస్ట్ ఉంది అది సోనా మసూరి కానీ అట్లాంటి రైస్ కుకింగ్ కోసం జనరలీ అది కాకుండా బాస్మతి ఫర్ స్పెషల్ ఒకేజన్స్ బిర్యానీ లాంటివి సో ఇప్పుడు కవిత గారు ఏం టెన్షన్ లేదు ట్రంప్ చేసిన స్టేట్మెంట్కి ఇంకోటి అప్పుడే అదే బ్రతులు అన్నారు టారిఫ్ టాక్స్ నడుస్తుందని చెప్పి వాళ్ళ సెక్రటరీ చెప్పారు పక్కన నుంచి వరుసగా ఉండబోతున్నాయి ఢిల్లీలో ఢిల్లీలో సో ఆగండి అని చెప్పి ఇది ఓన్లీ పొలిటికల్ స్టేట్మెంట్ జాకీ నేను చూస్తానులే నేను ఏం చేస్తాను ఆయనకు తెలియదు ఆల్రెడీ అరవై శాతం ఉందని చెప్పి ఇంకా నలభై శాతం పెడితే వాళ్ళకే ప్రాబ్లం వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు అమెరికన్ కన్జ్యూమర్స్ ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ నలభై డాలర్లు ఇస్తున్న మనుషులు అరవై డాలర్లు ఇవస్తుంది వాట్ ఎవర్ క్వాంటిటీ దే బై ఇది ప్రాబ్లం అనమాట సో వీ నీ నాట్ వరీ మనకి ఏ టెన్షన్ లేదు ట్రంప్ దీనికన్నా ముందు పెట్టిన ట్యారిఫ్స్తో మనకి ఇప్పుడు ఓకే మన రెండు ఇండస్ట్రీస్ కొంచెం ఇంపాక్ట్ అయింది ఒకటి స్ట్రింప్ ఇండస్ట్రీ ఒకటి టెక్స్టైల్ ఇండస్ట్రీ కానీ అది కూడా ఇప్పుడు రష్యా పోటీని వచ్చిన తర్వాత అక్కడ ఒప్పందంలో ఆయన ఏమన్నారంటే మేము కొంటాము స్ట్రింప్ తీసుకుంటాం ఓకే టెక్స్టైల్స్ మనం ఆల్రెడీ డైవర్సిఫై చేయడం మొదలుపెట్టాం ఫర్ ఎగ్జాంపుల్ కీటెక్స్ విచ్ ఈస్ ద వరల్డ్ సెకండ్ లార్జెస్ట్ కిడ్స్ వేర్ లా బ్రాండ్ అనమాట అంటే కిడ్స్కి ఏం చెప్తా అండర్ గార్మెంట్స్కి వాళ్ళు కేరళ నుంచి ఒరిజినల్ ప్రొడక్షన్ ఉండే ఇప్పుడు వరంగల్లో కూడా చాలా పెద్ద ఫెసిలిటీ పెట్టారు వాళ్ళు ఇండియాలోనే థౌజండ్ షోరూమ్స్ ఓపెన్ చేయబోతున్నారు వెయ్యి షోరూమ్స్ ఓపెన్ చేస్తారంట ఒక్కొక్క షోరూమ్ నుంచి ఒక రెండు కోట్లు వాళ్ళకి టర్న్ ఓవర్ ఆంటిసిపేట్ చేస్తున్నారు సేమ్ టూ థౌజండ్ క్రోస్ వీ కెన్ డూ ఈజీలీ వితౌట్ ఎనీ ప్రాబ్లం మాకు అమెరికాలో మార్జిన్స్ చాలా తక్కువ ఉండే ఎస్ బిగ్ మార్కెట్ నో డౌట్ కానీ మేము ఇప్పుడు ట్రంప్ టారిఫ్ ఉంటే కూడా మేము బయట ఇండియాలో అమ్ముకుంటా అమ్ముకుంటే మాకు ప్రాబ్లం లేదు యూరోప్ కూడా వెళ్తున్నాం యూరోప్లో కూడా అమ్మచ్చని చెప్పి ఇప్పుడు ఇండియన్ రోస్ ఈ రైస్ ఫెడరేషన్ వాళ్ళు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర అడిగి మిగతా రాష్ట్రాలకి ఇంకా ఎక్స్పోర్ట్ ఎక్కువ ఇంకా పెంచాలని చెప్తున్నారు గవర్నమెంట్ సపోర్ట్ కావాల్సి వస్తుంది దానికి బ్యాంక్ క్రెడిట్ కానీ ఎల్సీ ఓపెన్ చేయడం అంతా ఉంటుంది బహుశా ఇంకొక ట్రంప్ ఏదైనా తీసుకురారు హండ్రెడ్ పర్సెంట్ దట్ విల్ నాట్ హ్యాపీన్ కానీ జరిగితే కూడా మనకు బ్యాకప్ ప్లాన్స్ ఉంది నో ప్రాబ్లం అనమాట సో ఇప్పుడు రష్యా అధ్యక్షుడు పుతిన్ వచ్చిపోయిన తర్వాత ఇప్పటిదాకా ఏ విధంగానో ఇద్దరు పాజిటివ్ కావచ్చు నెగిటివ్గా కావచ్చు పాకిస్తాన్ మన అమెరికా అయితే అస్సలు రెస్పాండ్ అవ్వలేదు బట్ సడన్గా ఈ టారిఫ్లు కావచ్చు లేకపోతే శాంక్షన్స్ బియ్యం మీద ఒక కంట్రోల్ చెయ్యాలి అనేది ఈ మాట ఎందుకని వస్తుంది రేపటి నుంచి అయితే మళ్ళీ ఎలాగో చర్చలు ఉంటాయి సో అటు రష్యాని ఏమనలేక ఇటు మనల్ని అనలేక రైతులను అనాలని చూస్తున్నారా పాలిటిక్స్ యూఎస్ పాలిటిక్స్ నేను చెప్పాను అక్కడ కూడా మనలాగనే మన దగ్గర కూడా ఫార్మింగ్ కమ్యూనిటీ పెద్ద ఓట్ బ్యాంక్ అది వాళ్ళకి దానికోసం వాళ్ళకి పవర్ ఫ్రీ నీళ్లు ఫ్రీ ఫర్టిలైజర్ సబ్సిడీ సీడ్స్ సబ్సిడీ అన్నీ ఇస్తారు దాని తర్వాత మీరు ఒక అష్యూర్డ్ ప్రైస్లో కొంటున్నారు ఓకే గవర్నమెంట్కి అష్యూరెన్స్ ఇస్తే మీ దగ్గర నుంచి దానికొంటున్నా మినిమమ్ సపోర్ట్ ప్రైస్ ఇస్తున్నారు సో దాంతో యూజువలీ ఏదైనా పెద్ద వరదలో కానీ ఏదైనా సైక్లోన్ రాకుంటే డెఫినెట్గా ఫార్మర్స్కి కొంచెం లాభమైనా వస్తుంది దాని మీద ప్రొడక్షన్ కాస్ట్ పైన ఎక్స్పోర్ట్స్ అనేది ఒక స్పెషలైజ్ డివిజన్ అనమాట మన అన్ని రైస్ మనం భారతదేశంలో తయారు చేసే రైస్ మనం ఎక్స్పోర్ట్ చేయలేము ఫర్ ఎగ్జాంపుల్ మనం సర్టన్ పార్బాయిల్ టైప్ మనం చేస్తాం దానికి ఇంకో మార్కెట్ ఉంటుంది మనకన్నా ఎఫిషియెంట్గా ఈ మార్కెట్లో మనం తీసుకురావాల్సింది ఎఫిషియన్సీ అది చాలా ఇంపార్టెంట్ మన అగ్రికల్చర్లో అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఏంటంటే మన దగ్గర టెక్నాలజీ చాలా తక్కువ అక్కడక్కడ ట్రాక్టర్స్ వాడుతున్నాం అక్కడక్కడ థ్రెషర్స్ వాడుతున్నాం కానీ లార్జ్ స్కేల్లో వాడట్లేదు పెద్ద స్కేల్లో వాడట్లేదు పంజాబ్ వైపు మెకనైజేషన్ చాలా ఎక్కువ సౌత్లో అంత మెకనైజేషన్ దగ్గరికి రాలేదు అది రావాల్సింది ఎందుకంటే ఓకే ఒక ఆర్గ్యుమెంట్ ఏంటంటే కంప్యూటర్ వచ్చినప్పుడు చాలా మంది ఉద్యోగం పోతుందని చెప్పి కమ్యూనిస్టు వాళ్ళు పెద్ద పుకారు లేపారు ఒక టైం అందరూ నిరుద్యోగులుగా అయిపోతారు రీప్లేస్ చేస్తుంది అని కరెక్ట్ కేరళలో అయితే బంద్ పాటించారు కంప్యూటర్లు తీసుకెళ్ళి రోడ్ మీద పడేసారు ఇదంతా గుర్తుంది నాకు సార్ ఎయిటీస్ నైంటీస్లో జరిగిన అక్కడ జరిగిన ఉద్యమాలు దాని తర్వాత అందరు తెలుసు కంప్యూటర్తో ఏమైంది ఇప్పుడు కంప్యూటర్ లేని ఒక టేబుల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో లేవు అందరి దగ్గర ఒక కంప్యూటర్ ఉందన్నమాట సో ఇది కూడా అంతే సో ఇప్పుడు ఏమైతుందంటే గవర్నమెంట్కి ప్రెషర్ పెట్టడానికి యుఎస్ గవర్నమెంట్ వేస్తున్న ప్రెజర్ ఇది మనం డంపింగ్ అయితే చేయట్లేదు మనం బిలో కాస్ట్ వెళ్ళట్లేదు దగ్గర మనం అట్ కాస్టే ఎక్స్పోర్ట్ చేస్తున్నాం ఎందుకంటే మన నష్టాలు ఎందుకు అమ్మాలి బికాస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాదు అమ్మేది ప్రైవేట్ ప్లేస్ అమ్ముతున్నారు వాళ్ళు ఎందుకు లాస్ట్లో అమ్ముతారండి వాళ్ళు ఇక్కడి నుంచి ఒక కిలో బియ్యం నార్మల్ బియ్యం ముప్పై ముప్పై ఐదు రూపాయలు కిలో కొనుక్కుంటే బయట వాళ్ళు తీసుకెళ్ళి అరవై అరవై ఏళ్ళు అమ్ముతారు వాళ్ళు మన దగ్గర కూడా అంతే రీటైల్ మార్కెట్లో మీరు వెళ్తే అరవై ఐదు రూపాయలు కిలో ఉంటుంది మంచి సోనా మసూరి ద రీటైల్ ప్రైసెస్ ఆర్ హోల్సేల్ ప్రైసెస్ అరౌండ్ ఫార్టీ థర్టీ ఫైవ్ ఫార్టీ ఉంటుంది దానికని తక్కువ కూడా ఉండొచ్చు మిల్లర్స్ దగ్గర నుంచి డైరెక్ట్ అనుకుంటుంది సో డంపింగ్ మన దగ్గర జరగట్లేదు ఇట్స్ రాంగ్ నోషన్ అది కానీ బిలో కాస్ట్ అంబినేషన్స్ చాలా ఉన్నారు వియత్నాం ఉండొచ్చు థాయిలాండ్ ఉండొచ్చు వీళ్ళందరూ బిలో కాస్ట్ అమ్ముతారు ఎందుకంటే వాళ్ళకి పెద్ద మార్కెట్ లేదు మనలాగా భారతదేశంలో ఫెర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అన్నిటికంటే పెద్ద బయ్యర్ ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి బియ్యం ఎట్లా వస్తుందంటే మినిమం సపోర్ట్ ప్రైస్లో ఫార్మర్స్ దగ్గర నుంచి ప్రతి స్టేట్లో కొనేది ఎఫ్సీఐ గోడౌన్స్కి వస్తుంది తర్వాత ఎఫ్సిఏ గోడౌన్ దాంట్లో ఆల్మోస్ట్ ఎనభై శాతం ఎనభై కోట్ల మందికి ఫ్రీ ఉచిత బియ్యం ఇస్తారు ప్రధానమంత్రి స్కీమ్ కింద తో వాళ్ళ గోడౌన్స్ ఎంటీ అవుతూనే ఉంటుంది లేకుంటే ముందు అయిపోయిందంటే మీరు గుర్తుంటుంది ఒక పది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల ముందు మీరు ఇక్కడ నగర్ కానీ చర్లపల్లి వెళ్తే గోడ నుంచి బయట వర్షానికి తడిచిపోయి పాడైపోయి ఎలుకలు తింటున్న కేసు ఉంటుంది గవర్నమెంట్ లాజిక్ ఏంటంటే ఎలుకలు తినే బదులు వర్షాలు తడిచిపోయి స్పాయిల్ అయ్యే బదులు ప్రజలకు ఇచ్చేసేయండి ఫ్రీగా ఇస్తే కూడా ప్రాబ్లం లేదు ఎందుకంటే అది లేకుండా స్పాయిల్ అయిపోతుంది అక్కడ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ పాలసీ అంట మన ఎప్పుడు ఒక ఇన్వెంటరీ చేస్తున్నప్పుడు ఏది ఫస్ట్ వచ్చిందో దాన్ని ఫస్ట్ బయట పంపించేసేయాలి లాస్ట్ వచ్చిందో ఉంచుకోవాలి మన దగ్గర ఏ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే స్పేసే లేదు వేర్ హౌసింగ్లో ఇప్పుడు చాలా మటుకు ఎంటీ అయిపోతున్నాయి కొత్త ప్రోడక్ట్స్ వస్తున్నాయి కొత్త రైస్ వస్తాయి కొత్త రైస్ని ఎక్కిస్తాయి కానీ యూఎస్కి ఎక్స్పోర్ట్ చేసే రైస్ కానివ్వండి యూరోప్కి ఎక్స్పోర్ట్ రైస్ చేసే క్వాలిటీ స్టాండర్డ్స్ చాలా స్ట్రిక్ట్ ఎగ్జాక్ట్లీ ఫర్ ఎగ్జాంపుల్ దాంట్లో పెస్టిసైడ్ ఉండకూడదు పెస్టిసైడ్ లెవెల్ చాలా స్ట్రిక్ట్గా చెక్ చేస్తారు మన దగ్గర కాదు మన దగ్గర ఎవరు మీరు వాళ్ళ దగ్గర బియ్యం దాని మాయిశ్చర్ కంటెంట్ చూస్తారు కానీ మిగతా బ్రోకెన్ క్వాలిటీ ఎంత ఉంది అది చూస్తారు కానీ దే విల్ నెవర్ చెక్ దీంట్లో పెస్టిసైడ్ కంటెంట్ ఎంత వెళ్ళదు అది అన్నిట్లో అంతే ఇప్పుడు మన దగ్గర కూరగాయలు అమ్ముతున్నప్పుడు ఎంతమంది చెక్ చేస్తారు ఫుడ్ డిపార్ట్మెంటో హెల్త్ డిపార్ట్మెంటో ఎక్కడ వాళ్ళ దగ్గర ఎక్స్పర్టీస్ లేదు ఎంత ఆర్గానికో కూడా తెలియదు మనకు ఆర్గానిక్ ఇస్ ద మోస్ట్ మిస్యూజ్డ్ వర్డ్ కవిత గారు మోస్ట్ మిస్యూజ్ వర్డ్ ఆర్గానిక్ అని ఒక్కొక్కరికి ఒక్కొక్క డెఫినేషన్ ఉంటుంది అంటాడు నేను ఫర్టిలైజర్ యూజ్ చేయట్లేదు అంటారు మన్యూర్ యూజ్ చేశానని మన్యూర్ ఇంకోరు ఏమంటారు మేము న్యాచురల్గా దాన్ని ఎక్స్ ఈ వెజిటబుల్స్ అన్ని వేస్ట్ అయ్యి దాన్ని తీసుకొని కంపోజ్ చేసి దాని నుంచి వాడుతున్నాం అంటారు ఓకే ఇంకొకరు ఏమంటారంటే మేము అసలు స్ప్రే చేయట్లేదు మేము న్యాచురల్ ఇది యూస్ చేస్తాము కెమికల్స్ యూస్ చేసి న్యాచురల్ ప్రొడ్యూసింగ్ కెమికల్స్ యూజ్ చేసి క్లీన్ చేస్తాం సో ఇట్స్ ద మోస్ట్ మిస్యూజ్ బౌట్ మన అసలు ఆర్గానిక్ అనేసి ఏం లేదు ఓకే ఇట్స్ బెటర్ దెన్ కెమికల్ రిలేటెడ్ స్టఫ్ ఎందుకంటే మన దగ్గర చాలామంది ఇప్పుడు క్యాన్సర్ ఎందుకు వస్తుంది క్యాన్సర్ ఎందుకు వస్తుంది అడుగుతారు ఇప్పుడు విఆర్ సైట్లీ డివేటింగ్ ఫ్రమ్ ద సబ్జెక్ట్ అని చెప్పాల్సింది ఇది ప్రజలకి మన ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి మన దగ్గర మన ప్రొడక్ట్స్ మీద ఫర్టిలైజర్ చాలా విపరీతంగా వాడతారు ఫర్ ఎగ్జాంపుల్ రైస్ బెల్ట్ అండ్ వీట్ బెల్ట్ పంజాబ్ నుంచి రాజస్థాన్ దాకా టిల్ నార్త్ గుజరాత్ క్యాన్సర్ బెల్ట్ ఇండియాది ఒక ట్రైన్ నడుస్తుంది పైన అక్కడ నుంచి ఇక్కడ దాకా ట్రైన్ ఒక ఇండియన్ రైల్వే స్పెషల్ ట్రైన్ రన్ చేస్తారు క్యాన్సర్ పేషెంట్స్కి అక్కడ డాక్టర్లు ఉంటారు కన్సల్టేషన్ రూమ్స్ ఉంటుంది అన్నీ ఉంటుంది ఎందుకంటే ఈ స్ప్రేయింగ్లోనే పెద్ద ప్రాబ్లం అవుతుంది మన దగ్గర కంపెనీ ఉంది మారుడ్ డ్రోన్స్ అని చెప్పి హైదరాబాద్లో చాలా యంగ్స్టర్స్ స్టార్ట్ చేశారు అది మోదీ గారి దగ్గర వెళ్ళి డెమో చేశారు వాళ్ళు ఎగ్జిబిషన్లో వైడ్లీ యాక్సెప్టెడ్ వాళ్ళు దాన్ని యూజ్ చేసి స్ప్రేయింగ్ చేస్తున్నారు డ్రోన్స్ యూజ్ చేసి అప్పుడు ఏంటంటే హ్యూమన్ కాంటాక్ట్ లేదు సో మన వీళ్ళు ఫార్మర్స్ ఏం చేస్తారు ఖర్చీ కట్టేసుకొని మీరు చేస్తుంటారు స్ప్రే చేస్తుంటారు వెరీ వెరీ డేంజరస్ యూఎస్కి వెళ్ళే పెస్టిసైడ్ కంట్రోల్ రైస్ చాలా స్ట్రిక్ట్ క్వాంటిటీ ఉన్నప్పుడు ఎక్కువ ఎక్స్పోర్ట్ అక్కడికి వెళ్ళదు సేమ్ విత్ యూరో అదే టైంలో మన మన వైపు అమ్ముకుంటే ఎవడు అడిగాడు ఇక్కడ అమ్మ ఇక్కడ అమ్మేసుకోవచ్చు ఈవెన్ క్వాలిటీ ఆఫ్ రైస్ ఇండియాలో ఐదో ఆరు టైప్స్ డిఫరెంట్ మనకు తెలిసింది మన షాప్కి వెళ్తేనే తెలిసిపోతుంది రిటైల్ షాప్ అది కాకుండా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ మనం ఇప్పుడు మాట్లాడిన దాంట్లో దాంట్లో కూడా క్వాలిటీ సస్పెక్ట్ ఉంటుంది కానీ ట్రంప్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ట్రంప్ ఏమంటారు ఇండియన్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తున్నారు దీనికన్నా ముందు టర్మ్లో ఇప్పుడు కాదు ద ఫస్ట్ టర్మ్ ఈ క్రియేటెడ్ దిస్ ప్రాబ్లమ్ మీరు పవర్ ఫ్రీ ఇస్తున్నారు వాటర్ ఫ్రీ ఇస్తున్నారు ఫర్టిలైజర్ సబ్సిడీ ఇస్తున్నారు సీడ్స్ సబ్సిడీ ఇస్తున్నారు ఇది కాకుండా మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తున్నారు మనం డిస్కస్ చేస్తాం ఈ అన్నిటిది కూడా ఇన్పుట్ కాస్ట్ తీసుకోవాలంట మనం అంటే గవర్నమెంట్ ఇప్పుడు ఫార్మర్ దగ్గర నుంచి ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై నాలుగు రూపాయలు ఇరవై కిలో రూపాయలు కిలోకి కొంటున్నారు పదిహేను రూపాయలు కిలో కొంటున్నాను అనుకోండి ఎంఎస్పిలో ఐ డోంట్ ష్యూర్ వాట్ ద అమౌంట్ ఇస్ నేను ఒక న్యూమరికల్ నెంబర్ చెప్తున్నాను దానికోసం ట్రంప్ ఏమంటున్నారు ఈ పదిహేను రూపాయలు మీరు ఫార్మర్స్ దగ్గర నుంచి కొనేటప్పుడు యాక్చువల్ కాస్ట్ ఆఫ్ దాట్ ఇస్ థర్టీ రూపీస్ మీరు అన్ని సబ్సిడీ ఎలిమెంట్స్ దాంట్లో యాడ్ చేయాలి అన్ని కలుపుకొని చేయాలి కలుపుకొని మీరు మళ్ళీ దాని కాస్ట్ అరైవ్ కావాలి అప్పుడు దట్ మీ యాక్చువల్ కాస్ట్ కానీ అటువైపు యూఎస్లో కూడా ఫార్మింగ్ కమ్యూనిటీకి చాలా పెద్ద సబ్సిడీ ఇస్తారు ఇప్పుడు ఇస్తున్నారు అమెరికన్ గవర్నమెంట్ ఎందుకంటే ఎలక్షన్ రాబోతుంది అజ్ ఎస్ ఎట్ సమ్ రెండు వందల మిలియన్ డాలర్లు ఇక్కడ ఇస్తున్నారు ఫార్మర్స్కి వాళ్ళందరూ అమెరికాలో ప్రాబ్లం ఏంటంటే ఒకటి సోయాబీన్ క్రైసిస్ నేను చెప్పాను దీనికన్నా ముందు ఒకటి నెక్స్ట్ వీట్ క్రైసిస్ నడుస్తుంది మూడోదేమో గ్రెయిన్ క్రైసిస్ వైట్ రైస్ క్రైసిస్ అమెరికన్ మార్కెట్ కన్జ్యూమ్ చేయలేకపోతున్నారు ఇంత క్వాంటిటీ బయటికి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయాలి కానీ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఇండియాకి ఇండియాకి తీసుకొచ్చారండి హైపోతిటికల్ సిట్యువేషన్ రేపు అమెరికన్ రైస్ అని చెప్పి ఒక బ్యాగ్ తీసుకొచ్చి సూపర్ మార్కెట్లో పెడితే ఎవరైనా కొంటారా వాళ్ళకు ఉండదు ఇట్ ఈస్ నాట్ లైక్ బయింగ్ అమెరికన్ కార్న్ పిస్టాష్యూ ఇదన్నీ కొంటారు బహుశా కానీ ఇది అమెరికన్ రైస్ అని చెప్పి మన దగ్గర యాభై అరవై రూపాయలు కిలో ఉన్నప్పుడు అది నేను నూట పదికి అమ్ముతానంటే ఎవరు తీసుకోరు సో దిస్ ఇస్ ద లాజిక్ అమెరికన్ సబ్సిడీ ఫార్మర్ కూడా మనం క్వశ్చన్ చేయాలి మీరు మీ ఫార్మర్స్ సబ్సిడీ ఇస్తున్నారు కదా మేము డంపింగ్ ఎట్లా చేస్తాం అని చెప్పండి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పాలి కానీ మన దగ్గర కూడా అక్కడున్న మీడియా కూడా ఇది అన్నీ అడగరు ఇక్కడ వాట్ ద అమెరికన్ పర్ కిలో కాస్ట్ ఫర్ రైస్ అట్లా ఎట్లా ఎరవయ్యారు మీరు అని చెప్పి అడిగితే వాళ్ళు బ్రేకప్ ఇస్తారు ఉన్నాయి అదే టైంలో ఇండియాలో వీఆ్ గా రెడీమేడ్ బ్రేకప్ పవర్ ఎంత వాటర్ ఎంత మన సబ్సిడీ ఎంత ఇస్తున్నాం దట్ ఇస్ ఫర్టిలైజర్ సబ్సిడీ సీడ్ సబ్సిడీ అది కాకుండా ఎంఎస్పి దాన్ని మనం కలుపుకునే యాక్చువల్ కాస్ట్ కూడా మనం అమెరికాకి చెప్తే బాగుంటుంది కానీ దే విల్ ఆల్సో రియలైజ్ మనకు పెద్ద థ్రెడ్ ఏం లేదు కవిత కదా ఇదంతా పెద్ద ఒక డ్రామా ఓన్లీ ఫర్ పబ్లిక్ కన్జంప్షన్ ట్రంప్ పెద్ద నేను అది చూసుకుంటాను ఐ విల్ టేక్ కేర్ ఆఫ్ ఇట్ అంటారు ఏం చేస్తారు ఏం చేయలేరు దిస్ ఇస్ గోయింట్ బి కాన్స్టెంట్ ఇది ఇప్పుడు రైస్ గురించి మాట్లాడుతున్నాం రేపు ఇంకా ఏదో వస్తుంది ఓకే నెక్స్ట్ అంటారు అమెరికాలో స్టీల్ డంప్ చేస్తున్నారు వీళ్ళందరూ కలిసి మీ స్టీల్ ప్రొడక్షన్ ఆగిపోయింది మొత్తం అమెరికాలో కార్ ప్రొడక్షన్ ఎందుకు ఆగిపోయింది కంప్లీట్గా కార్ ప్రొడక్షన్ వైట్ అమెరికా వాజ్ బిగ్గెస్ట్ కార్ మ్యానుఫ్యాక్చరింగ్ మార్కెట్ ఒక టైంలో ఫోర్డ్ నుంచి మొదలై క్రైసర్ నుంచి యూ నేమ్ ఇట్ ఆన్ ద బ్రాండ్స్ వదారు అమెరికన్ బ్రాండ్స్ ఇప్పుడు ఎక్కడుంది అమెరికన్ బ్రాండ్స్ ఇప్పుడు ప్రొడ్యూస్ చేస్తున్న ప్రైవేట్ కంపెనీ లైక్ టెస్ట్లా వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్న ఎలక్ట్రిక్ కార్ అమెరికాలో ట్రెడిషనల్ కార్ ఇండస్ట్రీ పోయింది ఇప్పుడు కంప్లీట్గా ఎందుకు చైనా తీసుకెళ్ళిపోయారు మీ మ్యానుఫ్యాక్చరింగ్ ఎడ్జ్ చైనా దగ్గర ఉంది ఇప్పుడు మీ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ చాలా ఎక్కువ అయింది సో నోబడి అమెరికన్ కార్లు కొనడం మొదలు చైనా నుంచి కార్లు తెప్పించుకుంటే వారు కొంటున్నారు ఇదే ప్రాబ్లం అన్ని సెక్టర్స్ రాబోతుంది మీరు ఇప్పుడు రైస్ గురించి మాట్లాడారు కాస్ గురించి విన్నాం మనం టెక్స్టైల్స్ ఏంథింగ్ అది కాకుండా హై ఎండ్ ఎలక్ట్రానిక్స్ అమెరికాకి ఎడ్జ్ లేదు అక్కడ కూడా ఒక అమెరికన్ కంపెనీకి చెప్పండి పెద్ద ఎలక్ట్రానిక్ ఎడ్జ్ ఉన్నది అదే టైంలో జపాన్లో చూడండి సౌత్ కొరియా చూడండి దే ఆర్ ఆల్ అహెడ్ అండ్ నాట్ అమెరికాకు ఉన్న ఎడ్జ్ ఒకటే హై టెక్నాలజీ మీడియా లాంటి కంపెనీ చిప్స్ ప్రొడ్యూస్ చేస్తే కంపెనీ దే ఆర్ ద హై టెక్నాలజీ నో డౌట్ అబౌట్ ఇట్ కానీ మిగతా వాళ్ళు దే ఆర్ నాట్ ఇన్ ద గేమ్ సో ఈ బిఎం పాలిటిక్స్ ఒక వారం ఉంటుంది పది రోజులు ఉంటుంది దాని తర్వాత ట్రంప్ గుర్తుండదు ఏం చెప్పారని మిగతా వాళ్ళకి విన్న వాళ్ళు గుర్తు గుర్తుండదు ఏం విన్నావని చెప్పేసి అనమాట సో ఇప్పటిదాకా ట్రెమోస్ చూపిస్తున్నవన్నీ కూడా హెచ్ వన్ బి వీసాలకు సంబంధించి లేకుంటే వీసా ప్రాసెసింగ్ ఫీజ్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లను పెంచిన తర్వాత మీరు పాకిస్తాన్తో ఆపరేషన్స్ ఇందూర్ని ఆపకపోతే దాన్ని టూ ఫిఫ్టీ పర్సెంటేజ్ చేస్తాను ఇవన్నీ బెదిరింపులు బట్ అక్కడ ప్రాక్టికల్గా మాత్రం మనకు కనిపిస్తోంది హెచ్ వన్ బి వీసాలకు సంబంధించి ఆ డాలర్ ఫీజులను పెంచడం లక్ష డాలర్లకు ఫీజు పెంచడం ఇవన్నీ మాత్రం చూసాం బట్ రైస్ మాత్రం ఓన్లీ అలా ఊరికే బెదిరింపులు మాత్రమేనా లేదు అమెరికన్ కన్స్యూమర్స్కి ఒక నెల ముందు ట్రంప్ ఇండియా నుంచి మనం ఇంపోర్ట్ మనం ఎక్స్పోర్ట్ చేసేది వాళ్ళు ఇంపోర్ట్ చేసేది యాభై నుంచి అరవై ఐదు ప్రోడక్ట్ల మీద డ్యూటీ తగ్గించేశారు టారిఫ్ మనం పేపర్లో చూస్తే యాభై శాతం ఉంది కానీ ఇప్పుడు మన బియ్యంకి అరవై శాతం ఉంది కానీ స్పైసెస్ ఫర్ ఎగ్జాంపుల్ తగ్గించారు రే టారిఫ్ టీ తగ్గించారు టారిఫ్ ఇదంతా ఇండియా నుంచి వెళ్తాం చాలా మటుకు ప్రోడక్ట్స్ ఎందుకంటే ఆ ఇక్వలెంట్ వాళ్ళకి దొరకట్లేదు ఆ క్వాలిటీ ఆ క్వాలిటీ దొరకదు ఆ ప్రైస్కి దొరకదు మీకు అండ్ ఇండియన్ కన్స్యూమర్కి టాటా టీ అంటే ఒక కాన్ఫిడెన్స్ ఉంది వాళ్ళకి కన్నన్ దేవన్ టీ అంటే ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది సౌత్ నుంచి వెళ్ళే వాళ్ళకి అట్లానే చాలా మటుకు ఎండిహెచ్ మసాలా అనగానే వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది ఒక కేటగిరీ ఆఫ్ కన్జ్యూమర్స్కి ఇది చాలా ఇంపార్టెంట్ మన వైపు నుంచి మనం పంపించే మసాలాలు యుఎస్లో చాలా మటుకు మన డయాస్పోరా వాడుకుంటారు అది చాలా క్లియర్ ఎంటీఆర్ మసాలా అంటే ఎంటీఆర్కి ఒక మార్కెట్ ఉంది అక్కడ నేను థాయిలాండ్లో ఉన్నప్పుడు చూశాను అక్కడ ఇండియన్ స్టోర్స్ ఉందన్నమాట ఇండియన్ మసాలాలు సప్లై చేస్తున్న వాళ్ళు స్లైట్లీ హయ్యర్ ప్రైస్ నో ప్రాబ్లం అదే న్యాచురల్ ఎందుకంటే వాళ్ళు ఇంపోర్ట్ చేస్తున్నారు దాని మీద పోష డ్యూటీ కడుతున్నారు ఏమి కానీ కొనడానికి అక్కడ ఆ షాప్కి వెళ్తే అందరు ఇండియన్స్ కనిపిస్తారు మీకు ఇట్ ఇస్ ఆల్మోస్ట్ లైక్ ఎ స్మాల్ ఇండియా సో అమెరికాలు కూడా అంతే ఇప్పుడు మన వెజిటబుల్స్ ఇక్కడ నుంచి పంపించడం చెప్పట్లేదు ఇట్స్ ఇంపాసిబుల్ కానీ అట్లీస్ అవర్ స్పైస్ అవర్ ఇండియన్ ప్రోడక్ట్స్ స్పెషలీ బాస్మతి లాంటి రైస్కి మార్కెట్ ఉంది ట్రంప్ ఎంత టారిఫ్ పెంచినా కానీ దానికి ఒక మార్కెట్ ఉంటుంది అది కూడా కాదు నేను దీనికన్నా ముందు చెప్పినట్టు మనం రైస్ ఎక్స్పోర్ట్ చాలా మటుకు డైవర్సిఫైడ్ ఉన్నాం అక్రాస్ ద వరల్డ్ మనకి రైస్ ఎక్స్పోర్ట్స్ నడుస్తుంది అండ్ మనం ఎక్స్పోర్టర్స్ని మనం రియలీ అప్రిషియేట్ చేయాలి దీనికి ఎందుకంటే మన ఫార్మర్స్ కవిత గారు వీళ్ళు అమ్మలేరు డైరెక్ట్గా ఆ కెపాసిటీ లేదు వాళ్ళ దగ్గర వాళ్ళొక ఈవెన్ అమూల్ లాంటి ఒక యూనియన్ తయారు చేస్తే రేపు కోఆపరేటివ్ యూనియన్ తయారు చేస్తే కూడా వాళ్ళు చేయలేరు వాళ్ళు హాఫ్ ద టైం పొలాలు ఉంటారు వాళ్ళకి టైం లేదు ఇదంతా మార్కెటింగ్ సేల్స్ గ్లోబల్ మార్కెట్ని ఎలా రీచ్ అవ్వాలనే టెక్నిక్స్ టెక్నాలజీ తెలియదు వాళ్ళకి అది కూడా కదా గ్లోబల్ మార్కెట్లో ఎక్స్పోర్ట్ చేయడం అనేది ఒక బిజినెస్ అది అది ప్రైస్ వేరియేషన్స్ ఉంటుంది సీజనల్ ప్రైస్ వేరియేషన్స్ ఉంటుంది ఒక సీజన్లో ప్రైస్ పైకి వెళ్తుంది నెక్స్ట్ సీజన్లో ట్రఫ్ కిందకి వచ్చేస్తుంది సో యూ షుడ్ హ్యావ్ అడిక్వేట్ వేర్ హౌసింగ్ కెపాసిటీ వేర్ హౌస్ ఇదంతా రెడీగా పెట్టుకొని ఫర్ ఎగ్జాంపుల్ మన ఉల్లిపాయలు లాగానే ఉల్లిపాయలు ఏం చేస్తారు తక్కువ రేటు ఉన్నప్పుడు వీళ్ళు కోల్డ్ స్టోరేజ్లో ఉంచుకుంటారు లాసంగ్ గావం నాసిక్ వైపు అంతా పెద్ద పెద్ద కోల్డ్ స్టోరేజ్ ఉన్నాయి వాళ్ళు ఏం చేస్తారు ఉల్లిపాయ రేటు ఫస్ట్ ఇరవై ఐదు రూపాయలు లేకుంటే ఇరవై రూపాయలకి వచ్చినప్పుడు వాళ్ళు వేరోస్లో పెట్టేస్తారు ఆరు నెలలు మినిమం షెల్ఫ్ లైఫ్ ఉంటుంది ఒక రెండు నెలలు కాగానే రేట్ పెరుగుతుంది ఇప్పుడు యాభై రూపాయలకి వస్తే వాళ్ళు ఇమ్మీడి డంపింగ్ మొదలు పెడతారు దే విల్ డ్రింక్ ఇట్ అవుట్ ఉంటుంది మాకు ఎందుకంటే ఫ్రెష్ క్రాప్ వచ్చేస్తుంది అప్పుడు దాకా ఆరు ఆరు నెలలకు ఫ్రెష్ క్రాప్ వస్తుంది రైస్ కూడా అంతే ద బ్యాక్గ్రౌండ్ రీసెర్చ్ నేను స్టోరీ గురించి చదువుతున్నప్పుడు నాకు అదే నాకు ఆశ్చర్యం అనిపించింది మనం బాస్మతిలో ఫోర్త్ పొజిషన్లో ఉన్నాం యుఎస్కే ఎక్స్పోర్ట్స్లో నార్మల్ రైస్ మనం ఇరవై నాలుగే ఉన్నాం ఎందుకంటే వీ డోంట్ రిక్వైర్ యుఎస్ మనం బయట అమ్ముకుంటున్నాం బీత బియ్యం ఎందుకంటే మనకు తెలిసి చాలా దేశాల్లో రైస్ ప్రొడక్షన్ పడిపోయింది మన దగ్గర ఇంకా తగ్గట్లేదు బహుశా గవర్నమెంట్ ఇనిషియేటివ్స్తోనే ఉండొచ్చు మినిమం సపోర్ట్ ప్రైస్ ఉండని చెప్పి చాలామంది తయారు చేస్తున్నారు మొన్న ఒక సీనియర్ అగ్రికల్చర్ సైంటిస్ట్ రిటైర్డ్ అని ఆయన కలిశాను నేను ఆంధ్ర నుంచి వచ్చాను ఈ గేమ్ ఏ వెరీ డీటెయిల్డ్ పేపర్ ఓకే దాని గురించి ఇంకా నేను దాన్ని అనలైజ్ చేయడం ఇంకా టైం పడుతుంది నాకు కానీ ఎంత డీటెయిల్గా ఇచ్చారంటే మన దగ్గర వాటర్ అవైలబిలిటీ ఎంత ఉంది మనం ఎంత ఫర్టిలైజర్ యూజ్ చేస్తున్నాం దాంట్లో ప్రొడక్టివిటీ ఎంత ఉంది మన ప్రొడక్టివిటీ చాలా తక్కువ మన దగ్గర ఇంటర్నేషనల్ క్రాప్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సెమిఆర్ ట్రాపిక్ ఎక్కడిసాట్ అని చెప్పి పటాన్చరులో ఎప్పుడో సెవెంటీస్ ఎయిటీస్లో మొదలైంది నాకు స్కూల్ రోజుల నాకు గుర్తుంది ఇక్వి సాటర్డే వాళ్ళు ఈ సెమీఆరి ట్రాపిక్స్ మన దాంట్లో సెమీఆరిట్ ట్రాపిక్ ఏరియాలో ఏం గ్రో చేయాలి ఆ టైంలో భారతదేశంలో అగ్రికల్చర్ ప్రొడక్షన్ చాలా తక్కువ ఉండే తర్వాతనే గ్రీన్ రెవల్యూషన్ ఎంఎస్ స్వామినాథన్ గారు తీసుకొచ్చిన తర్వాత గ్రీన్ రెవల్యూషన్ మేడస్ సెల్ఫ్ సఫిషియెంట్ మనం ఒక టైంలో యుఎస్ నుంచి వీట్ తెప్పించుకుంటుండే గోధుమలు అక్కడే తెప్పించుకుంటుండే మన దగ్గర లేకుండే ప్రొడక్షన్ ఇప్పుడు చూడండి ఆర్ సర్ప్లస్ వీ కెన్ ఎక్స్పోర్ట్ టు ద ఎంటైర్ వరల్డ్ ఆ పొజిషన్ తీసుకొచ్చాం మనం ఇప్పుడు సో యుఎస్ కానీ ఎవరైనా మనకి ధమ్కి ఇస్తే మనం భయపడక్కర్లేదు మోర్ ఆఫ్ మార్కెట్స్ ఈజీగా దీన్ని మనం మిగతా దేశాలకి తిప్పుకోవచ్చు అక్కడ తీసుకెళ్ళి ప్రాబ్లమ్ ప్రాబ్లమే లేదు మనకి నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే మళ్ళీ చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్ గా నియమించిన ట్రాన్స్జెండర్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై